సమాజంలో కొంతమంది మనుషులు ఉంటారు. వాళ్ళు చేయరు, ఇతరులు చేస్తే ఓర్చుకోను లేరు. దానికి చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి, కరెక్టా కదా మీరే చెప్పండి. ఒక రాజ్యంలో ఒక అతను అన్నదానం చేస్తూ ఉంటాడు. అతనికి అన్నదానం చేయడం అంటే చాలా ఇష్టం. అలా అన్నదానము ఎప్పుడు చేస్తూ ఉంటాడు. అలా ఒకరోజు అన్నదానం జరుగుతూ ఉంటే పైన గద్ద ఒక పాముని తీసుకెళ్తూ ఉంటుంది తన ఆహారం కోసం. అది తీసుకెళ్తా ఉంటే ఆ యొక్క పాము నోటి నుండి విషం కారి అన్నదానం జరిగే చోటున పడుతుంది. భోంచేసిన తర్వాత కొంతమంది మరణిస్తారు. ఇది తెలిసిన రాజు ఇక మీదట నువ్వు అన్నదానం చేయడానికి వీల్లేదు అనేసని చెప్తా. ఇది విన్న ఆ అతను చాలా అంటే చాలా బాధపడతాడు, కుంగిపోతాడు. ఇదిలా ఉంటే chitaguptha భగవంతుని పోయేసి, స్వామి ఇప్పుడు ఈ పాపము అన్నదానం చేసిన అతని పైన ఏమంటారా అని అడిగాడు. అంటే ఇంతమంది మరణానికి కారణమయ్యాడు కదా, ఇది పాపం కదా, అది అన్నదానం చేసిన అతని పైన వేయమంటారా అనేసి అంటారు. ఎందుకు అతని మీద వేస్తారు? అతను నలుగురికి కడుపు నింపుతున్నాడు, అతని మీద వేస్తే కరెక్ట్ కాదు అని అంటాడు. మరి ఆ గ్రద్ద మీద వేయమంటారా అని అడుగుతాడు. ఆ గ్రద్ద ఏం చేసింది, తన ఆహారం కోసము తను తీసుకెళ్తా ఉంది, తనకు కూడా వేయద్దు అంట. మరి ఆ పాము మీద వేయమంటారా అంటారు. ఆ పాము ఏం చేస్తుంది, పాపం అదే ప్రాణాలు కాపాడడానికి తనకలాడుతా ఉంది, దాని మీద వేస్తుంది. మరి ఏం చేయమంటారని chitaguptha. అందుకు భగవంతుడు సరే దాన్ని పక్కన పెట్టు, మళ్ళా చూద్దాము అనేసి అని చెప్తాడు. మరలా ఈ అన్నదానం చేసే అతను కొన్ని రోజులు గడిచిన తర్వాత రాజును ఎట్నోడు బతిమాలాడి ఏదో ఒకటి చేసి మరలా అన్నదానం చేయడం మొదలు పెడతాడు. ఇలా కొన్ని రోజులు జరిగిన తర్వాత ఇద్దరు పండు ముసలి వాళ్ళు ఒక మూడు నాలుగు రోజులు భోజనం చేయకుండా ఆ ఊరు వచ్చి అక్కడ అరుగు మీద ఒక నలుగురు కూర్చొని ఉంటే, బాబు ఇక్కడ అన్నదానం చేస్తారంట ఒక అతను, ఎక్కడ అనేసి అని అడుగుతారు. అందుకు వాళ్ళందరూ ఇటుగా వెళ్ళండి, అక్కడ అన్నదానం జరుగుతూ ఉంటుంది, మీరు వెళ్ళి భోంచేయండి, కానీ మీరు బతకరు, చచ్చిపోతారు అనేసి అంటారు. అది విన్న ఆ ముసలి వాళ్ళు ఇద్దరు భార్యాభర్తలు బొమ్మను వెనక్కి తిరిగి వెళ్ళిపోతారు. అప్పుడు chitagupthaని దేవుడు పిలిచి, నువ్వు కొన్ని రోజుల ముందు ఈ పాపం ఎవరి మీద వేయాలని చెప్పావు కదా, ఆ అరుగు మీద కూర్చున్న నలుగురి మీద వేయి అనేసి అంటారు. ఎందుకు స్వామి అంటే, ఆ వాడు అన్నదానం చేస్తూ ఉంటే ఆ ముసలి వాళ్ళు ఆకలితో వస్తే వాళ్ళు ఆకలిగా చేయ అన్నం భోజనం చేయకుండా భోజనం చేయకుండా వాళ్ళని వెనకకు పంపించిన పాపం వీళ్ళదే కాబట్టి వీళ్ళకి ఆ శిక్ష అనేది వేయి. ఎందుకంటే వాళ్ళు భోజనం అనేది పెట్టరు, ఇతరులు పెడుతూ ఉంటే చూస్తే ఓర్చుకోలేరు, కాబట్టి ఆ పాపము నలుగురు మీద వేయండి అనేసి భగవంతుడు ఆ chitaguptha చెప్తాడు.
దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది? మన సమాజంలో జనాలు ఎంత దారుణంగా ఉన్నారంటే, ఒక మంచి కార్యం చేస్తూ ఉంటే దానికి ఏదో ఒక వక్రీకరించి మాట్లాడడం చేస్తూ ఉంటారు. కాబట్టి మనము ఎప్పుడు మంచిని చేయాలి కానీ ఒక చేస్తున్న దాన్ని కుళ్ళుకొని వేరే విధంగా మాట్లాడడము చేయకూడదు.